నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ కడప జిల్లా బాద్వేల్ పట్టణంలో కల్తీ మద్యం నిరోధించాలంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు కూటమి ప్రభుత్వం ఎన్ బ్రాండ్ మద్యాన్ని ఆపాలని ఏరులై పారుతున్న కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయని కల్తీ మద్యాన్ని అరికట్టాలని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి డి ఆదిత్యారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని సిద్ధపట్ రోడ్లోనే ఎన్జీఓ కాలనీ వైఎస్ఆర్ విగ్రహానికి పులమాలలు వేసి ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోవిందరెడ్డి ఎమ్మెల్యే డాక్టర్ దాసరి వైఎస్ఆర్ విగ్రహం ఎక్సైజ్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సీతారామరెడ్డికి రెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు అనంతరం మాట్లాడుతూ కూటం ప్రభుత్వ మాధ్వర్యంలో రాష్ట్రంలో నకిలీ మద్యం ఎరులై పారుతుందని ఒక బద్వెల్ నియోజకవర్గంలోనే వెయ్యి బెల్ట్ షాపులు వేశాయని ఈ ప్రభుత్వ హయాంలో మద్యం నియంత్రణ లేకుండా పోయిందని పేద ప్రజల ప్రాణాలు పోతున్నాయని వాటిని వెంటనే అరికట్టాలని వారు ప్రభుత్వాన్ని కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు రెడ్డి మున్సిపల్ చైర్మన్ వాకమల రాజగోపాల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నేతలు బద్వెల్ జడ్పీటీసీ చిన్నపోల్ రెడ్డి యాద్దారెడ్డి పెద్దపోలిరెడ్డి బంగారు సినయ్య సింగనమల వెంకటేశ్వర్లు మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నేతలు మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు কনিশ এনেকে ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ అధినాయకులు అందరం కూడా ఈ నకిలీ మద్యానికి నిషేధంగా మీకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్ మేము మన కాన్స్టెన్సీలో కూడా ఎక్కడైనా ఈ నకిలీ మందు సర్క్యులేషన్ లో ఉంటే మీరు దాని మీద భూపాదం ఓపాలా షాప్లేషన్ కూడా అంది కట్టాలా ఏదైతే మద్యం విరివిగా దొరుకుతుందో దాని వల్ల జరిగే క్రైమ్ రేట్స్ కూడా మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఉంది ఎస్పెషలీ స్టూడెంట్స్ కాలేజెస్ లో కూడా మీరు సకస్ పెట్టారు డెఫినెట్ గా దీని దగ్గర మీద మీరు ఏం తీసుకోవాలని మేము వైసీపీ పార్టీ తమిషాకేషన్ ఎస్పెషల్లీ మహిళలు ఈ ఉద్యోగం చేయడానికి కారణం ఏంటంటే ఈ ఆల్కహాల్ తీసుకొని ఎవరైతే కుటుంబ పెద్దగా ఉన్న వాళ్ళు చనిపోతే ఆ కుటుంబం ఏ విధంగా ఓటు మీద పడుతుంది మహిళల పసుపు ఏ విధంగా మహిళలందరూ కూడా రిప్రజెంట్ చేయడం తర్వాత ఏదైతే ప్రభుత్వం ఒకప్పుడు ప్రభుత్వ నియంత్రణలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో లిక్కర్ అంతా కూడా ఎక్కడ కూడా పెద్ద ఎత్తున కంట్రోల్ నియంత్రణలో ఉన్నది ఎప్పుడైతే లిబరలైజ్ చేశారో అనేక వేల బిల్ట్ షాపులు ప్రాబబ్లీ మన బద్వేల్ నియోజకవర్గంలో వెయ్యి దాకా బిల్ట్ షాపులు అక్రమంగా వెలిశాయి దానికి తోడు అక్రమ మధ్యం పెద్ద ఎత్తున ఏరులై పార్తా ఉంది దీనివల్ల పేద ప్రజలకు ముఖ్యంగా ఎవరైతే ఈ డ్రింక్ తీసుకుంటున్నారో వీళ్ళ ఆరోగ్యానికి వీళ్ళ ప్రాణానికి భరోసా లేకుండా ఆరోగ్యం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది ఇది అరికట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ ఏర్పాటు మా పెద్ద డీసీ గోవింద్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ నమీల మధ్య ఏదైతే రాష్ట్రంలో సమావేశం జరుగుతుందో దానికి నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది మనందరికీ తెలుసు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఈ రోజు నెలకొన్నాయో ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయకపోయినా చీటు చేయొద్దని మేమందరం కూడా చేతి చేసి వినమ్రంగా వేడుకుంటున్నాం ఎందుకంటే వాళ్ళు మంచి చేశామని విపరీతమైన హామీలు ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చారు కానీ వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారో వాళ్ళకి చిన్న వదిలేస్తున్నారు వాళ్ళు మళ్ళీ విజయోత్సవాలు కూడా చేశారు దాంట్లో మహిళలకు ఎంత అన్యాయం చేస్తుంది మనకు తెలుసు ఏదైతే మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారో అది ఇవ్వలేదు తర్వాత ఎస్సీ ఎస్టీపీసీ మైనార్టీలకు పెన్షన్ ఇస్తామన్నారు ఇవ్వలేదు నిరుద్యోగం మంచి చేయకపోగా ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా వీళ్ళు ఆడుకుంటున్నారు కూడా మనం గమనిస్తున్నాం ఈ మధ్యనే నలుగురు నక్లీ మద్యం తాగి చనిపోవడం జరిగింది ఎన్నికల ముందు ఏమని వీళ్ళు రోజు హామీ ఇచ్చారు మంచి మద్యం సరఫరా చేస్తామని సీఎం గారు చెప్పారు డిప్యూటీ సీఎం గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మద్యపాన ప్రియులం కడుపుకుంటావు అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేశారు మరి ఈ రోజు నలుగురు నక్లీ మద్యం తాగి చనిపోతే వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది ఆ కుటీర పరిశ్రమలాగా